ముఖ్యంగా చెప్పాలంటే ఎండు ద్రాక్ష, సన్నగా తరిగిన బాదం, కొన్ని కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు, పిస్తా పప్పులు, సువాసన కోసం ఏలకులు, కొన్ని కుంకుమ పువ్వు మరియు చివరగా తులసిని కీరులో వేసి భగవంతునికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. కేసరిబాత్ చాలా రుచికరమైన, హృదయానికి ఆహ్లాదకరమైన తీపి వంటకం. బాస్మతి బియ్యం, రవ్వ, కుంకుమ పువ్వు మరియు డ్రై ఫ్రూట్స్ మొదలైనవి కుంకుమ పువ్వు బాత్ చేయడానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. హల్వా సంప్రదాయ మిఠాయిలో ఒకటి. సెమోలినా హల్వా, గోధుమ హల్వా, క్యారెట్ హల్వా, జొన్న హల్వా, గుమ్మడికాయ హల్వా మొదలైన వివిధ రకాల హల్వాలు ఉన్నాయి. వీటిలో సెమోలినాతో చేసిన హల్వాను భగవంతునికి నైవేద్యంగా సమర్పిస్తారు. పోలేని అమ్మవార్లకు నైవేద్యంగా సమర్పిస్తారు. దుర్గాదేవికి ఈ నైవేద్యాలు సమర్పించడం ద్వారా ఆమె త్వరలో మన కోరికలన్నీ నెరవేరుస్తుందని పండితులు చెప్తూ ఉంటారు. వివిధ పండగలకు కూడా మనం ఈ రొట్టెలను తయారు చేసుకుంటూ ఉంటాము. మోతీచూర్ లడ్డు, కొబ్బరి లడ్డు, బూంది లడ్డు, రవ్వ లడ్డు లాంటి ఎన్నో రకాల లడ్డూలను దేవుడికి ప్రత్యేకమైన నైవేద్యంలో ఉపయోగిస్తూ ఉంటారు. దేవతలందరికీ ఇది ఇష్టం, కానీ వినాయకుడికి ఇది ఎంతో ఇష్టం. తెల్లటి మిఠాయిలను ముఖ్యంగా దేవతలు ఇష్టపడతారు. కొన్ని ప్రత్యేక కోరికలు నెరవేర్పు కోసం మీరు ఈ లడ్డులను దేవునికి సమర్పించడం ఎంతో మంచిది. ఆ తర్వాత వాటిని తినడానికి ఆడపిల్లలకు ఇవ్వాలి. అప్పుడు మీరు నైవేద్యానికి సంబంధించిన పూర్తి ఫలాన్ని పొందుతారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.